రాష్ట్రమంతా షాక్. ఏపీ రాజధాని ఫిక్స్, రాష్ట్రపతి కొత్త ఆర్డినెన్స్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్ర విభజన పూర్తయి పదేళ్ళు అవుతోంది. ఏపీ పునర్విభజన చట్టం ప్రకారం రెండు రాష్ట్రాల మధ్య ఆస్తుల విభజన అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇక జూన్ రెండో తేదీతో ఉమ్మడి రాజధాని పదేళ్ల కాలం పూర్తవుతుంది. భవనాలను స్వాధీనం చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలోనే అధికారులను ఆదేశించారు. తమకు కేటాయించిన భవనాలను మరికొంతకాలం కొనసాగించాలని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే కోరింది. దీనిపైన ఇప్పుడు సీఎం రేవంత్ నిర్ణయం తీసుకోనున్నారు. హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన భవనాల విషయాల్లో త్వరలో స్పష్టత రానుంది. విభజన చట్ట ప్రకారం హైదరాబాద్ నగరం పదేళ్ల పాటు రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాష్ట్రంగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యకలాపాలు పూర్తిగా అక్కడికి తరలిన తర్వాత హైదరాబాద్లో రాష్ట్ర అవసరాల కోసం కొన్ని భవనాలను కేటాయించారు. రాజ్ భవన్ రోడ్లోని ఉన్న లేక్ వ్యూ అతిథి గృహం, లక్డీకాపూల్లోని పోలీస్ విభాగానికి చెందిన సిఐడి భవనంతో పాటు ఆదర్శ్ నగర్లోని హెర్మిటేజ్ కాంప్లెక్స్ను ఏపీ అవసరాల కోసం కేటాయించారు. ఇప్పటివరకు ఆ భవనాలు పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధీనంలోనే ఉన్నాయి. ఏపీ కార్యకలాపాల కోసమే వాటిని వినియోగిస్తున్నారు. మంత్రులు, ఇతరులు, అధికారులు అలాగే ఇతరత్ర అవసరాల కోసం వాడుతున్నారు. ఇక జూన్ రెండవ తేదీతో పదేళ్ల కాలం పూర్తవుతున్నందున ఉమ్మడి రాజధాని అన్న అంశం అయితే ఉండదు. దీంతో ఆ భవనాలన్నింటినీ స్వాధీనం చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలోనే అధికారులకు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రం ఆ భవనాలను కొన్నాళ్ల పాటు తమకే కొనసాగించాలని తెలంగాణను కోరింది. ఈ మేరకు ఏపీ నుంచి గతంలోనే లిఖితపూర్వకంగా విజ్ఞప్తి వచ్చింది. దీనిపై ఇక తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. హైదరాబాద్లోని సింగరేణి భవన్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ కమిషన్ కార్యాలయాన్ని ఇటీవలే కర్నూలుకు కూడా తరలించారు. రేవంత్దే తుది నిర్ణయం. భవనాల స్వాధీనంతో సహా విభజన అంశాలపై మంత్రివర్గంలో చర్చించాలని సీఎం రేవంత్ రెడ్డి తొలుత భావించారు. ఇక ఈసీ అభ్యంతరంతో ఆ నిర్ణయం వాయిదా పడింది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ఈ అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించనుంది. లేక్వ్యూ అతిథి గృహం అవసరం చాలా ఉందని తెలంగాణ ప్రభుత్వ వర్గాలు అంటున్నాయి. ప్రభుత్వ అతిథులు, కేంద్ర మంత్రులు, ఉన్నతాధికారులు హైదరాబాద్ వస్తే ప్రస్తుతం సరైన వసతి లేదని హోటళ్లలో వసతి కల్పించాల్సి వస్తుందని చెప్తున్నారు. దీంతో ఏపీ ప్రభుత్వం రిక్వెస్ట్పై రేవంత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది అయితే చూడాల్సి ఉందంటున్నారు. ఇక ఇదే క్రమంలో సీబీఐ మాజీ joint director, Jai Bharat national party అధ్యక్షుడు వివి లక్ష్మీనారాయణ తెర మీదకి వచ్చారు. తన డిమాండ్ను తెలియజేశారు. మరో పది సంవత్సరాల పాటు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించాల్సిన అవసరం ఉందని తేల్చి చెప్పారు. జూన్ ప రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీని చోటు చేసుకున్న ఏపీ విభజన తర్వాత ఈ పది సంవత్సరాల వ్యవధిలో రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా పోయిందని వివి లక్ష్మీనారాయణ ఆందోళన వ్యక్తం చేశారు. అందుకే మరో పది సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధానిగా కొనసాగించాల్సిన అవసరమైతే ఉందని అన్నారు. ఏపీ ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను మరో పదేళ్ల పాటు పొడిగించాల్సిన అవసరం ఉందని, దీనికి సంబంధించిన ఆర్డినెన్స్ను విడుదల చేయాలని కోరారు. ఈ మేరకు ద్రౌపది రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి కూడా ఆయన అయితే విజ్ఞప్తి చేశారు.